kumbharasi వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్నంలో శని, ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కేతు యొక్క పరిణామాలు విపరీతంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. కీలకమైన చర్చల్లో, సమావేశాలలో మీరు చేసినటువంటి పోరాటాలు గాని, మీరు పెట్టినటువంటి ఫిర్యాదులు గాని ఏమాత్రం గుర్తింపుకు నోచుకోవు. కానీ అంతిమంగా మీరు దేనికోసమైతే పాటుపడ్డారో, పోరాడారో అవి మాత్రం మీరు అందుకోగలుగుతారు. ప్రజా శ్రేయస్సు కోరి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ప్రయోగాలు, వివాదాలు అన్నీ కూడా పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఇక మనకి ఈ సమస్య తీరదేమో అనుకున్నటువంటి సందర్భంలో ఈ మూలంగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ముమ్మాటికి మీరు ఆశించిన దానికన్నా కూడా రెట్టింపు ఫలితాలను మాత్రం మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం అందుకోబోతున్నారు. ఇది కేవలం ప్రజా సంబంధ బాంధవ్యాలతో ముడిపడి ఉన్నటువంటి వాళ్ళకి, సంఘ సేవా కార్యక్రమాలకు సంబంధించి, ఇతరితర అంశాలకు సంబంధించి లార్జ్ స్కేల్ లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. సొంతంగా సొంత స్వలాభం కోసం చేసే ప్రయత్నాలలో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ముమ్మాటికి ఉంటుంది. ఈ ఆలోచనలలో నుంచి కూడా మీరు క్రమక్రమంగా బయటకు వచ్చే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు ఎంతో ఉపయుక్తంగాను కలిసొచ్చే విధంగా ఉంటుంది. వాహనాన్ని మార్పు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న సమయానికి, సందర్భానికి కొంతమందికి మీరు చేసినటువంటి ఒప్పందాలు తీర్చలేనటువంటి విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా వాగ్దానం చేసే ముందర ఆలోచించి చేయడం అనేది సూచించడమైనది. వృత్తిపరంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. పెద్ద స్థాయి సంస్థల్లో ఉన్న వారికి మంచి గుర్తింపు ఏర్పడుతుంది. స్థాయి పెరిగే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో మీ పై అధికారులు పక్కకు వెళ్ళిపోవటం, ఆయా సందర్భానికి సంబంధించి మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా మిమ్మల్ని ఆ స్థాయికి సిఫార్సు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఈ వాణిజ్య పంటలకు సంబంధించి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ పెట్టుబడులు పెట్టుకొని మీరు విజయాన్ని సాధించగలుగుతారు.
ఏదైతే దాని ద్వారా లబ్ధి ఉందో దాని సకాలంలో సక్రమంగా మీరు అందుకునే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. జీవిత భాగస్వామితోటి చిన్న చిన్న విభేదాలు ఏర్పడినప్పటికీ అప్పటికప్పుడే మీరు పరిష్కరించుకోగలిగితే మెరుగైనటువంటి అంశాలు ఏర్పడతాయి. చిలికి చిలికి గాలివానగా మారినట్టు మీకున్నటువంటి అభిప్రాయాలకు తోడు ఇంకొక మూడో మనిషికి కనుక చొరవిచ్చినట్లయితే అనుకోని సంఘటనలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏ విషయమైనా కూడా మీ ఇద్దరు మాత్రమే చర్చించుకొని మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా మీకు, మీ కుటుంబానికి యోగదాయకంగా ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఏ పని లేని వాళ్ళు, కుటుంబాల నాశనం చేసేవాళ్ళు ఈ సొసైటీలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకునే నేను ఈ మాట అనటం అనేది జరిగింది. సోషల్ మీడియాకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఎవరో కావాలని చెప్పినని పర్సనల్ గా విమర్శించడం, ఈ మూలంగా వచ్చేటువంటి తగాదాలకి, వివాదాలకి వీళ్లే ప్రత్యక్షంగా కారకులవుతారు. ఈ నేపథ్యంలో మనం మన కుటుంబాన్ని ఎందుకు కూలగొట్టుకోవాలి? కాస్తంత ఈ విషయాన్ని గ్రహించి మెలగగలిగితే బాగుంటుంది. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు అన్ని విధాలుగా కలిసొస్తాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఆఖరి నిమిషంలో అదృష్టం తలుపు తడుతుంది. మంచి ఉద్యోగానికి మీరు ఎంపిక అవ్వగలుగుతారు. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. అనవసరమైనటువంటి వాగ్వివాదాలు చికాకు కలిగించే అంశంగా మారచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. నూతన కార్యక్రమాల పట్ల, విద్యల పట్ల ఆకర్షితులవుతారు. మాట ఎంత పొదుపుగా మీరు వాడగలిగితే అన్ని ప్రయోజనాలుంటాయన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సొంత కాళ్ళ మీద నిలబడాలని చేసే ఆలోచనలు, ప్రయత్నాలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను ఉంటాయి. ఆదాయం అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ మీరు సొంతంగా చేస్తున్నటువంటి ప్రయోగాలలో మాత్రం మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కొంతమంది సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి చదువుని అభ్యసించగలుగుతారు. రుణాలు తీసుకున్నప్పటికీ భవిష్యత్తులో వాటిని తీర్చివేయగలుగుతారన్న ఆలోచన, ప్రణాళిక ముమ్మాటికి ఉంటుంది. మంచి ఉద్యోగానికి ఎంపిక అవ్వగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మెడికల్ రంగంలో ఉన్న వారికి, టెక్నికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఇతరితర సొంత ఉపాధుల్లో ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం kumbharasi వారికి క్రిత సంవత్సరం కన్నా మెరుగైనటువంటి పరిణామాలు, అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి రాహుకేతువుల యొక్క కంకణాన్ని ధరించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ప్రతిరోజు నిత్యకృతంలో భాగంగా శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. ప్రతి శనివారం స్వామివారికి పిండి దీపారాధన సమర్పించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో శనీశ్వర ఆలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.